శ్రీమాత్రే నమః. నిన్నైతే నేను సంకష్టహర చతుర్థి పూజ చాలా సింపుల్గా చేసుకున్నానండి. ఆ పూజని మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే నిన్న బుధవారం కదా, స్వామివారికి చాలా ప్రీతికరమైన రోజు, అలాగే సంకష్టహర చతుర్థి పూజ అన్నమాట. అయితే గణపతికి అత్యంత ప్రీతికరమైన తిథుల్లో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకాలుగా మనం జరుపుకుంటామండి. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతంను వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతాన్ని సంకష్టహర చతుర్థి అని పిలుస్తారండి. అంటే ఈ వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున చేసుకుంటారనమాట. సంకటాలను అన్నిటిని తొలగించే సంకష్టహర చతుర్థి వ్రతమును మాత్రం అలారంభరంగా ఆచరిస్తూ ఉంటారు. ఒకవేళ సంకష్టహర చతుర్థి మంగళవారం వస్తే దాన్ని అంగారక చతుర్థి అంటారు. ఇది చాలా విశేషమైనదండి. మంగళవారం సంకష్టహర చతుర్థి రావడం అనేది. ఈ మంగళవారం సంకష్టహర చతుర్థి పూజ చేయడం వల్ల జాతకంలో ఉన్న కుజదోష సమస్యలు తొలగిపోవడంతో పాటుగా మనకు చేసుకునే పనుల సంకటాలు అన్నీ కూడా తొలగిపోతాయి అని నమ్మకం అన్నమాట. అయితే సంకష్టహర చతుర్థి వ్రతాన్ని మూడు రోజులు లే మూడు వారాలు లేదా ఐదు వారాలు లేదా పదకొండు వారాలు లేదా ఇరవై ఒక్క నెలల పాటు ప్రాతకాలాన్ని పూజ చేసుకొని ఒక ముడుపు వినాయకుడికి ముడుపు కడతారండి. ముడుపు కట్టుకొని ఉపవాసం ఉండి పూజ అయితే పూర్తి చేసుకుంటారనమాట. అయితే నేను ఈరోజైతే ఆ పంచోపచారాల పూజ చేసుకున్నానండి. ముడుపు కట్టడం, ఉపవాసం అదేమీ లేదనమాట. పంచోపచారాలు పూజ చేసుకున్నాను. పంచోపచారాల పూజ ఎలా చేసుకోవాలి అనేది కూడా నా నెక్స్ట్ వీడియోలో వీడియో అప్లోడ్ చేస్తాను. మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఈ వీడియోలో సంకష్టహర చతుర్థి గురించి కొంచెమైనా నేను మీకు తెలిసి తెలియజేశాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియోని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. సర్వేజన సుఖినో భవంతు. గోమాతని కాపాడుకుందాము, గోమాతను రక్షించుకుందాం. జై శ్రీరామ్.